హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక అనన్య సంతోషపడుతూ పాలల్లో మత్తు పౌడర్ కలుపుకుంటూ, ఆనందభైరవి ఇక నువ్వు నా చేతుల్లో అయిపోతావు, ఇక మీరందరూ నా కాళ్ళ కింద చెప్పులా పడుంటారు. పాపం ఇప్పుడు దర్శనేమో సమీరాని పెళ్లి చేసుకోబోతున్నాడు. పాపం నీ పరువును కూడా తీసేస్తాను, నీ ఉమ్మడి కుటుంబ పరువు ప్రతిష్ట కాపాడుతా అంటున్నావు కదా ఆనందభైరవి, ఇప్పుడు ఏమవుతుందో చూడాలి మరి అనుకుంటూ ఇక అనన్య వెళ్ళగానే ఇక ఆ పని మనిషి ఇక ఆనందభైరవికి పాలివ్వగానే పాలు తాగేసరికి మత్తులో కింద పడిపోతుంది. ఇదంతా అనన్య చూసి గట్టిగా నవ్వుకుంటుంది. అమ్మయ్య, నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఆ సమీర దర్శన్ పెళ్ళి చూడాలి, ఆ తర్వాత వాళ్ళిద్దరినీ ఆశీర్వదించి ఇక ఇంటికి తీసుకురావాలి అనుకుంటూ అనన్య సంతోషపడిపోతుంది. ఇటు ఏమో దర్శన్ ఇక గుడికి రాగానే సమీరాని చూసి, సమీరా నువ్వు పెళ్లి కూతుర్లా చాలా బాగున్నావు, నా దిష్టి తగిలేలా ఉంది సమీరా. దర్శన్ నువ్వు కూడా చాలా బాగున్నావు, పద దర్శన్ టైం అవుతుంది కూర్చుందాం. అలాగే సమీరా అనుకుంటూ ఇక పెళ్లిపీటల మీద కూర్చొని ఇక దర్శన్ సమీరాని చూస్తుంటే సమీరా కూడా దర్శన్ని అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఇటు ఏమో శరణ్య బయటికి వస్తూ, ఇదేంటి నా కుడి కన్ను ఇలా అదురుతుంది, ఏదైనా అపశకునమా ఏంటి అసలు నా కుడి కన్ను బాగా అదురుతుంది, ఏదో జరుగుతుంది, ఎలాగైనా సరే నేను తెలుసుకోవాలి, వెంటనే నేను సమీరా దగ్గరికి వెళ్తాను, ఎందుకంటే ఆ శరణ్య సమీరాతో పెళ్ళికి నేను వస్తానని అంటుంది, కుంపతీసి ఆయనకు సమీరాకు పెళ్లి చేయాలని చూస్తుందా, ఇప్పుడు నేను సమీరా వాళ్ళింటికి వెళ్తేనే అన్ని విషయాలు తెలుస్తాయి అనుకుంటూ శరణ్య సమీరా వాళ్ళింటికి వెళ్ళగానే ఇదిలా ఉండగా ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ, అమ్మా ఇక మంగళసూత్రం బయటికి తీయండమ్మా అని అనేసరికి ఇక సమీరా బ్యాగులో మంగళసూత్రం లేకపోవడంతో, అయ్యో ఒక్క నిమిషం పంతులు గారు, నేను మంగళసూత్రాన్ని బాషింగాల్ని ఇంటికాడనే మర్చిపోయొచ్చాను, ఒక్క నిమిషం పని మనిషికి ఫోన్ చేసి అన్ని విషయాలు తెలుసుకుంటాను అనుకుంటూ ఇక సమీరా పని మనిషికి ఫోన్ చేయగానే, ఏ తాలిబొట్టును ఎక్కడ పెట్టావు? అయ్యో మేడం, మీ బ్యాగులో తాలిబొట్టును పెట్టాను మేడం, అలాగే బాషింగాలను కూడా పెట్టాను మేడం. సరే సరే నేను ఒకతన్ని పంపిస్తాను, ఆ బ్యాగును పంపివ్వు సరేనా? అలాగే మేడం. ఇంతలో ఇదంతా శరణ్య విని, ఏంటి తాలిబొట్టు బాషింగాలని ఏదేదో చెప్తున్నావు, అసలు ఏం జరుగుతుంది? ఈరోజు సమీరా మేడం దర్శన్ బాబుని గుళ్ళో పెళ్లి చేసుకుంటుంది మేడం. ఇది విని శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇటు ఏమో పంతులు గారు వెంటనే, అయ్యా ఇక మీరిద్దరూ జీలకర్ర బెల్లం మార్చుకోండి అని అనేసరికి ఇక దర్శన్ సమీరాకు జీలకర్ర బెల్లం పెడుతుండగా ఇంతలో శరణ్య వచ్చి, ఏవండి అసలు మీరు ఏం చేస్తున్నారు? భార్య ఉండగా మరో దాన్ని మీరు ఎలా పెళ్లి చేసుకుంటారు? అంటే మీరు నాకు అన్యాయం చేయాలని చూస్తున్నారా? ఇక దర్శన్ వెంటనే, ఓహో ఇక్కడికి కూడా వచ్చావా? అసలు మేము ప్లాన్ చేసాం ఎవరికి తెలియకుండా, మరి నీకెలా తెలిసింది?
మా అక్క ఫోన్లో మాట్లాడినప్పుడే నాకు డౌట్ వచ్చింది ఏదో జరుగుతుందని. అవును, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నాకు సమీరా ఇష్టం, సమీరాని పెళ్లి చేసుకుంటాను. ఇప్పుడు ఏం చేస్తావు? అయినా నువ్వేం చేయలేవు, అర్థమైందా అనుకుంటూ ఇక దర్శన్ సమీరా మెడలో తాళి కడుతుండగా ఇక శరణ్య తట్టుకోలేక ఆ తాళిని బయటపడేసి దర్శన్ చెంప పగలగొడుతుంది. ఏయ్ ఏంటే నా చెంప పగలగొడతావా, అసలు నీకు ఎంత ధైర్యమే అనుకుంటూ ఇక దర్శన్ శరణ్య చెంప పగలగొడుతుండగా ఇక చెయ్యి అడ్డు పెట్టడంతో, అసలు మీరు ఏం చేస్తున్నారండి? భార్య ఉండగా మరో దాన్ని పెళ్లి చేసుకుంటే నా రుద్రావతారం ఏంటో మీకు కూడా చూపిస్తాను. మీరు నా ప్రేమని చూసారండి, నా కోపాన్ని చూడలేదు. ప్రేమ ఎంతైనా చూపెడతాను, కానీ నా కోపం వచ్చిందంటే ఏం చేస్తానో నాకే తెలియదండి అని శరణ్య అలా మాట్లాడేసరికి ఇక దర్శన్ భయపడిపోతాడు. ఇక శరణ్య కోపంతో అనన్య దగ్గరికి వచ్చి చెంప పగలగొట్టి, ఏంటక్క నాకే అన్యాయాలు చేయాలని చూస్తావా? అసలు నువ్వు మనిషివేనా? చెల్లి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావు. అసలు నువ్వు మనిషివి కాదే, క్రూర మృగానివి. అక్క నేను కూడా రోహిత్ అన్నకు వేరే పెళ్లి చేస్తే నువ్వు ఊకుంటావా? ఇక అనన్య కోపంతో, ఏయ్ ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? నా భర్త అలాంటి వాడు కాదు. ఓహో, మరి రోహిత్ బావ కూడా ప్రీతి అనే అమ్మాయిని ప్రేమించాడు, మళ్ళీ ఆ తర్వాత విడాకులు కూడా తీసుకున్నాడు. నేను కూడా ప్రీతికి ఫోన్ చేసి లేనిపోని మాటలు చెప్పమంటావాక్క? నీ కాపురాన్ని నేను కూడా చిచ్చు పెట్టాలనాక? నా భర్తను నాకు కాకుండా చేస్తున్నావు, మరి నేను కూడా అలా చేయాలనా అని అనేసరికి ఇక అనన్య కూడా మౌనంగా ఉండిపోతుంది. ఇక అనన్య మనసులో, ఇదేంటి శరణ్య ఇలా మాట్లాడుతుంది, అమ్మో దీని ఇంత కోపం నేను ఎన్నడూ చూడలేదు. నా జీవితాన్ని నాశనం చేస్తుందంటే నేనెలా అనుకుంటాను, ఎలా సెట్ చేయాలో నాకు బాగా తెలుసు అని అనన్య మనసులో అనుకుంటుంది. ఇక శరణ్య కోపంతో సమీరా జడ పట్టుకొని ఈడ్చుకొచ్చి చెంప పగలగొట్టి, అసలు నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా? నువ్వు నా భర్తను పెళ్లి చేసుకుంటున్నావని పోలీసులకు చెప్పమంటావా? మళ్ళీ కేసు పెట్టమంటావా? మొన్న పోలీసులు నిన్ను ఎలా చిత్తగొట్టారో బాగా గుర్తుంది కదా, మళ్ళీ అలా చేయమంటావా అని అనేసరికి ఇక సమీరా టెన్షన్ పడిపోతుంది. ఇక శరణ్య ఏడ్చుకుంటూ దర్శన్ దగ్గరికి వచ్చి, ఏవండి మీరిలా ఉండడానికి గల కారణం ఈ సమీరా. సమీర మిమ్మల్ని ఏదో మాయ మాటలతో ఇలా నమ్మించి నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది, నాకు బాగా తెలుసండి. మీరు శ్రీరామచంద్రులు, భార్యకు అన్యాయం చేయాలని చూడండి. వీళ్ళ మాటలు పట్టుకొని మీరు ఇక్కడి దాకా వచ్చారు. నా మాట విని ఇంటికి వెళ్దాం పదండి. ఏ ఏంటి నీతి వాక్యాలు బాగానే చెప్తున్నావు అంటే నన్ను గ్రిప్లో పెట్టుకోవడానికా? నీ పప్పులు నా దగ్గర ఉడకవు, అర్థమైందా? వేరే కాడ దగ్గర ప్రదర్శించు. నీ మాటలకు నేను కరిగిపోతాను అనుకున్నావా? నువ్వేంటో నీ బిహేవియర్ ఏంటో నాకు బాగా తెలుసు. రీసార్ట్లో నేనున్నాక ఇంకొకరితో ఎంజాయ్ చేశావు, ఇప్పుడు నువ్వేమో మహాపతివ్రత లెక్క మాట్లాడుతున్నావు.
ఇక శరణ్య కోపంతో, ఏవండి ఇప్పుడు మాట్లాడారు, ఇంకోసారి మాట్లాడకండి, నేను ఎప్పటికీ అలాంటి దాన్ని కాదు. నన్ను ఈ సమీర కావాలని ఇరికించింది, మిమ్మల్ని నన్ను దూరం చేయాలని చూస్తుంది. దయచేసి నా మాట వినండి. ఇన్ని రోజులు మీతోనే ఉన్నాను, మరి నా గురించేంటో మీకు తెలియదా అండి? ఒక్కసారి ఆలోచించండి అని శరణ్య ఇక దర్శన్ కాళ్ళను పట్టుకొని ఏడుస్తూ ఉండిపోతుంది. ఇక దర్శన్ కూడా శరణ్య గురించి ఆలోచిస్తుంటే ఇక అనన్య వెంటనే, అమ్మో ఈ శరణ్య మాటలకు దర్శన్ కూడా కరిగిపోయేలా ఉన్నాడు. సమీరా దర్శన్ దగ్గరికి వెళ్ళి నీ మాటలతో గ్రిప్లో పెట్టుకో, అర్థమైందా? శరణ్య చూడు ఏం చేస్తుందో అని అనేసరికి సమీరా దర్శన్ దగ్గరికి వెళ్ళి, దర్శన్ ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా, లేకపోతే శరణ్యతో జీవితాన్ని కొనసాగిస్తావా అని అనేసరికి దర్శన్ మౌనంగా ఉండిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? శరణ్య అన్న మాటలకు దర్శన్ పెళ్లి చేసుకోకుండా ఉంటాడా, లేకపోతే సమీరా మాటలకి దర్శన్ పెళ్లి చేసుకుంటాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.